న్యూఢిల్లీలోని దేశ రాజధానిలో తాల్కటోరా స్టేడియంలో ఓబీసీ యొక్క సమ్మేళనం నిర్వహించబడింది. ఆ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం నుండి హైదరాబాద్ జిల్లా గోషామహల్ నియోజకవర్గం నుండి ఓబీసీ సీనియర్ నాయకులైనటువంటి నిర్మల్ కుమార్ యాదవ్, అదేవిధంగా బద్దం సతీష్ గౌడ్ గారి నాయకత్వంలో దాదాపు 50 మంది యువకులము ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని గౌరవ రాహుల్ గాంధీ గారు, గౌరవ మల్లికార్జున్ ఖర్గే ఏఐసీ గారి యొక్క అధ్యక్షులను యొక్క సందేశాన్ని విని ఆ యొక్క సందేశాన్ని ప్రజలలో తీసుకెళ్తున్న బాధ్యత మేము తీసుకుంటామని ఈ సందర్భంగా రాష్ట్రం నుండి కూడా ఎంతోమంది నాయకులు, మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మన పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా కత్తి వెంకటస్వామి గారు, మరి ఎంతోమంది శాసనసభ్యులు, నాయకులు ఈ యొక్క సమావేశానికి రావడం జరిగింది. రాబోయే రోజులలో భారత ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని చూడడమే ధ్యేయంగా మేమంతా కలిసికట్టుగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.